ఫ్రెండ్స్, మీరు కనుక వైజాగ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇదే రైట్ టైం. సో ఈ రైట్ టైంలో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వస్తాయో మీకు తెలియాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? Hello friends, welcome back to our channel.
Friends, మీరు మన వైజాగ్లో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు మన వైజాగ్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే, వైజాగ్లో ల్యాండ్ మీద ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వస్తాయి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో ఫస్ట్ మనం బీచ్ దగ్గరలో మంచి ల్యాండ్స్ అయితే ఉన్నాయి. సో ఆ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి అండ్ మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందో ఈ వీడియోలో తెలుసుకుంటారు.
డెవలప్ అవుతున్న ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే మన రిటర్న్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ ప్లేసెస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి బెస్ట్ రిటర్న్స్ వస్తాయి అండ్ ఆ ఏరియా మొత్తం చేంజ్ అవబోతుంది. ఎలానో నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, వైజాగ్ నుంచి భీమిలి వరకు ఫోర్ లేన్ బీచ్ హైవే ఉంటుంది. ఈ బీచ్ హైవే జర్నీ చాలా బాగుంటుంది. నేను మీకు చూపించబోయే ఏరియాకి పది నిమిషాల దూరంలో I T hub, T T D temple Rishikonda, Gitam university, medical college, ఇరవై నిమిషాల దూరంలో ఐఐఎం కాలేజ్, అతి దగ్గరలో రామాద్రి టెంపుల్ ఉన్నాయి. సరికొత్త బీచ్ రోడ్ కారిడార్ ప్రాజెక్ట్తో మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఈజీగా చేరుకోవచ్చు.